జై జనసేన, జై జనసేన. లాలే పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, లాలే పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, లాలే రెడ్డప్ప నాయుడు గారి నాయకత్వం, లాలే పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం. జై జనసేన.
ఈరోజు గత 5-6 రోజులుగా కురుస్తున్నటువంటి వర్షాల వల్ల, పైనుంచి వచ్చినటువంటి ఫ్లోటింగ్ వల్ల మరి రాష్ట్రంలో కృష్ణా, గుంటూరు, ఏలూరు జిల్లాలో ఏజెన్సీ ప్రాంతాలు అనేక ప్రాంతాల ముంపుకు గురైన, మరి ఈ యొక్క ముంపుకు గురైనటువంటి మహానగరంలో ఉన్నటువంటి అనేక స్లమ్ ఏరియాలు కానీ, లేకపోతే ఉన్నత వర్గాలు ఉన్నటువంటి ఏరియాలు కానీ, అనేకమైనటువంటి ఏరియాలు బాగా ముంపుకు గురై చాలా దెబ్బతిని ఉన్నటువంటి ఆహారం కూడా, మంచినీళ్ళు కూడా అందేటువంటి పరిస్థితులు లేదు. దీన్ని దృష్టిలో పెట్టుకొని మా పార్టీ అధ్యక్షులు, జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారి పిలుపు మేరకు మరి ఏలూరు నియోజకవర్గం నుంచి ఈ రోజున మరి ఆహార పదార్థాలని సమకూర్చి ఓన్లీ జనసేన పార్టీ నాయకులు, జన సైనికులు, వీర మహిళలు మేము అందరం కలిసి ఈ యొక్క ఆహార పదార్థాలని సమకూర్చుకొని మరి ఈ రోజున సింగ్నగర్, విజయవాడ సింగ్నగర్ ప్రాంతంలో పంచడానికి మరి బయలుదేరుతా ఉన్నాం. ఎందుకంటే ఇట్లాంటి కార్యక్రమాలు వచ్చినప్పుడు ఈ రోజున ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మరి చాలా అంత పెద్ద వయసులో కూడా మరి బుల్డోజర్లు ఎక్కి ఆయా ప్రాంతాలకు వెళ్ళి అక్కడ పర్యవేక్షించి, ఎందుకంటే హుదూద్ తుఫాను వచ్చినప్పుడు కానీ, అంతకుముందు కోనసీమ ప్రాంతంలో వచ్చినప్పుడు కానీ, మరి ఫిజికల్గా ఒక ముఖ్యమంత్రి అక్కడ ఉన్నప్పుడు ఎంత వేగవంతంగా పని జరుగుతుందో చేసి వచ్చారు. గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి ఉన్నటువంటి తేడాని ఈ రోజున చాలా స్పష్టంగా ప్రజలు గమనిస్తూ ఉన్నారు. మరి దాంట్లో భాగంగా మా జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు, ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం అయినటువంటి పవన్ కళ్యాణ్ గారు మరి 2 కోట్ల రూపాయలు ఆ రాష్ట్రానికి కోటి రూపాయలు, ఈ రాష్ట్రానికి కోటి రూపాయలు వారి విరాళం ప్రకటించగా, మరి ఈ యొక్క ఆంధ్రప్రదేశ్లో 400 పంచాయతీలు దాదాపు దెబ్బతిన్నాయి, వాటిల్ని ఆర్థికంగా ఆదుకోవాలి అని నా బాధ్యతగా నేను ప్రజల బాధ్యతను గుర్తు చేస్తున్నానని చెప్పేసి ప్రతి ఒక్క పంచాయతీకి 1,00,000 రూపాయలు చొప్పున వారి సొంత డబ్బులను విరాళంగా ప్రకటించి 4 కోట్ల రూపాయలు, మొత్తంగా 6 కోట్ల రూపాయలు ఈ యొక్క ఫ్లడ్ విషయంలో మరి పవన్ కళ్యాణ్ గారి సొంత నిధుల్ని ప్రకటించడం జరిగింది. దీన్ని దృష్టిలో పెట్టుకొని మరి ఈ రోజున మా జనసేన పార్టీ నాయకులు, ఏలూరు నియోజకవర్గంలో ఉన్నటువంటి మా జన సైనికులు, వీర మహిళలు, మా నగర కమిటీ చేసినటువంటి డిజైన్లో ప్రకారంగా ఆహార పదార్థాలు సమకూర్చుకొని ఏదైతే బెడ్స్ కానివ్వండి, వాటర్ కానివ్వండి, బిస్కెట్స్ కానివ్వండి, ఫ్రూట్స్ కానివ్వండి, ఇవన్నిటిని కూడా 10,000 మందికి సరిపడాగా సమకూర్చుకొని ఈ రోజున అక్కడ పంపిణీకి బయలుదేరుతా ఉన్నాం. మరి దీన్ని దృష్టిలో పెట్టుకొని ఇంకా అనేకమైనటువంటి వ్యాపార వాణిజ్య సంస్థల వారు, అదేవిధంగా ఉన్నతమైనటువంటి వర్గాలందరూ కూడా మరి స్పందించి రాష్ట్ర ప్రభుత్వానికి, అదేవిధంగా సీఎం రిలీఫ్ ఫండ్కి అందరూ కూడా విరాళాలు అందించాలని చెప్పేసి తెలియజేస్తాను. జై జనసేన, జై పవన్.
లాలే పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, లాలే పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, జై జనసేన.
జై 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 జనసేన, జై జనసేన, జై జనసేన.